టీకే న్యూస్కి స్వాగతం. దళితులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి అని BSP నాయకుడు తాతపూడి ప్రభుదాస్ కోరారు. కనిగిరి మండలం లింగారెడ్డిపల్లి గ్రామంలో ఇటీవల రెండు వర్గాల మధ్య జరిగిన దాడిలో నమోదైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు విచారణకు గ్రామానికి వచ్చిన డీఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ను ఆయన కలిశారు. ఈ సందర్భంగా విచారణ న్యాయబద్ధంగా చేయాలి అని, దోషులను కఠినంగా శిక్షించి బాధితులకు న్యాయం చేయాలి అని కోరారు. ప్రభుత్వం దళితులకు భూములు కేటాయిస్తే భూ కబ్జాలకు పాల్పడుతున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలి అని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కనిగిరి BSP నాయకులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.
Doctor Tatapudi Prabhudas, All India Bahujan Samaj Party Prakasam జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే కనిగిరి నియోజకవర్గం కనిగిరి మండలం తక్కలపాడు గ్రామానికి చెందినటువంటి మల్లెల ప్రవీణ్ కుమార్ అనేటువంటి ఈ పొలం వచ్చేసి సర్వే నెంబర్ డెబ్బై ఆరు బై పదిహేడు బై ఆరు, విస్తీర్ణం వచ్చేసి ఒకటి ఇరవై ఎనిమిది సెంట్లలో ఇక్కడ మరి తక్కలపాడులో నివాసం ఉన్నటువంటి ఒక పిచ్చాల శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఆ వ్యక్తి యొక్క కన్ను ఈ ప్రవీణ్ యొక్క భూమి మీద పడింది.
పదిహేడు బై ఆరు ఒకటి ఇరవై నిమిషాలు.
దాన్ని ఏ విధంగానన్నా కాజేయాలని చెప్పి ఆ భూమి విషయంలో ఒక మరి రజక కులానికి చెందినటువంటి మల్లికార్జున్ని అతను వచ్చేసి ఏం చెప్పాడంటే, మట్టి దోలుకొని బాగా చేసుకో నువ్వు, నేను వచ్చేసి ఆ భూమికి పట్టాలు పాస్బుక్లు ఇప్పిస్తానని చెప్పడం జరిగింది. ఆ మట్టి దోలే సమయంలో మరి మల్లెల ప్రవీణ్ కుమార్ వచ్చేసి, నాకు ఆల్రెడీ పాస్బుక్ ఉంది, ఆన్లైన్ అయింది, నాకు ప్రభుత్వం వారు పాస్బుక్ పట్టాలు అన్నీ ఇచ్చినారు, అయితే ఈ భూమిని నువ్వు ఎట్లా మట్టి దోలుతున్నావు అంటే, ఫలాని శ్రీనివాసరెడ్డి నన్ను మట్టి తోలుకోమన్నాడు, ఆయనకి నేను యాభై వేలు డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది, అది కాబట్టి అందువల్ల నేను తోలుకుంటున్నాను. తర్వాత ఏం చేసినంటే దుర్మార్గంగా ఒక పథకం ప్రకారంగా ఆ శ్రీ శ్రీనివాసరెడ్డి అనేటువంటి వ్యక్తి పిచ్చేల శ్రీనివాసరెడ్డి ఏం చేశాడంటే, మల్లికార్జున అతను మల్లికార్జున రజక కులస్తుడి ద్వారా కావాలని దాడి చేయాలని ఉద్దేశపూర్వకంగా వాళ్ళ ఇంటి దగ్గర పిలిపించుకొని అక్కడ పోయిన తర్వాత భూమి నాది అని చెప్పుకోవటానికి కూడా సమయం ఇవ్వకుండా మూకుమ్మడిగా శ్రీనివాసరెడ్డి అతని బంధువులు వాళ్ళ